నమస్కారం, నేను శ్రీనివాస హోమియో హాస్పిటల్ డాక్టర్ గుంటూరు నుండి మాట్లాడుతున్నాను. ఈ రోజు మనం చాలా మందికి సాధారణంగా వచ్చే కానీ
తీవ్రమైన ప్రభావం చూపే నాలుగు ప్రధాన శ్వాసకోశ వ్యాధుల గురించి తెలుసుకుందాం. అవి అస్తమా, న్యూమోనియా, దీర్ఘకాలిక శ్వాసకోశ వ్యాధి, శ్వాసనాళ వాపు. అస్తమా శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది కలిగించే వ్యాధి. ఎవరికొస్తుంది? చిన్నపిల్లల్లో, వృద్ధుల్లో ఎక్కువగా, కుటుంబంలో అస్తమా లేదా అలర్జీ హిస్టరీ ఉన్నవారికి, తాగేవారికి, డస్ట్, పొగ, పెట్రోల్ వాసనలు లేదా పూల పొడి వల్ల అలర్జీ ఉన్నవారికి ఎందుకొస్తుంది? శ్వాసనాళాలు అధికంగా స్పందించడంతో అవి సన్నగడటం, గాలి మార్పులు, చల్లని వాతావరణం, అలర్జీ కారకాలు, భావోద్వేగ ఒత్తిడి. లక్షణాలు: శ్వాస తీసుకోవటంలో ఇబ్బంది, దగ్గడం, ఊపిరి ఆడకపోవడం, రాత్రివేళలో దగ్గు, ఛాతిలో చప్పుళ్లు. తీసుకోవాల్సిన జాగ్రత్తలు: పోని పొగ, ధూళి దూరంగా ఉండాలి. చల్లని నీరు తాగకూడదు. అలర్జీ కలిగించే వస్తువులు దూరంగా పెట్టాలి. రెగ్యులర్ గా డాక్టర్ ఫాలో అప్ చేయాలి.
గుంటూరు కొత్తపేటలోని ప్రముఖమైన శ్రీనివాస హోమియో హాస్పిటల్. ఇక్కడ డాక్టర్ ప్రియాంక గారు పదహారు సంవత్సరాల అనుభవంతో
హోమియోపతి సేవలు అందిస్తూ అనేక మంది జీవితాల్లో మార్పు తీసుకువచ్చారు. పదహారు సంవత్సరాల విశ్వసనీయ అనుభవం. శ్రీనివాస హోమియో హాస్పిటల్లో ఎన్నో రకాల దీర్ఘకాలిక సమస్యలకు అద్భుతమైన చికిత్సలు అందుబాటులో ఉన్నాయి.
ఇంకెందుకు ఆలస్యం? ఇప్పుడే కాల్ చేయండి nine one two one three six three eight nine six.
మీ ఆరోగ్యం మా ప్రాధాన్యత. శ్రీనివాస హోమియో హాస్పిటల్తో ఆరోగ్యంగా జీవించండి. నమస్కారం.